నమస్కారం, జై శ్రీమన్నారాయణ. ఈ మధ్య దేవాలయాల్లో వస్త్రధారణ గురించి ప్రత్యేకంగా కొన్ని నిబంధనలు అమలు చేస్తున్నారు. స్త్రీలు ఎలాంటి వస్త్రాలు ధరించాలి, పురుషులు ఎలాంటి వస్త్రాలు ధరించాలి అని నిర్దేశిస్తూ కొంతకాలం క్రితం ఈ విషయంలో కోర్టు ఒక తీర్పునిచ్చింది. ఈ విషయానికి సంబంధించి హిందూ ధర్మాదాయ దేవాదాయ శాఖ వాళ్ళు కొన్ని దేవాలయాల్లో ప్రకటనలు కూడా రాసి ఉంచుతున్నారు. దీని మీద మీడియాలో చాలామంది తమ అభిప్రాయాలను తెలియజేశారు. అందులో స్త్రీలు, పురుషులు ఇరుపక్షాల వాళ్ళు దీన్ని ఆదరించిన వాళ్ళు ఉన్నారు, విమర్శించే వాళ్ళు కూడా ఉన్నారు. సరే, అది అలా ఉంచితే ఇందులో ఆశ్చర్యకరమైన కాస్త విచారకరమైన విషయం ఒకటి ఉంది. ఈ విషయం మీద న్యాయస్థానం తీర్పు చెప్పింది. అది ప్రభుత్వం ద్వారా అమలు కావడం కొంచెం బాధాకరంగా ఉంది. దేవాలయాలు విషయంలో మాట్లాడవలసిన వాళ్ళు ఋషులు, మఠాధిపతులు, పీఠాధిపతులు. ప్రాచీన కాలం నుంచి కూడా వాళ్ళకు అధికారం ఉంది. వాళ్ళు చెప్పినట్లు మనం ఆచరించాలి. ఎందుకంటే వీళ్ళెవరూ దేవాలయాల్ని నిర్మించిన వారు కాదు, పోషకులు కారు, పూజా విధానాన్ని నిర్ణయించిన వారు కూడా కాదు. పురాతన దేవాలయాలన్నీ రాజుల చేత నిర్మించబడ్డాయి, లేదా కొన్ని స్వయంభూగా వెలిసిన దేవాలయాలు ఉన్నాయి. దేవాలయాన్ని నిర్మించిన వారు ఎందరో భక్తులు, దాతలు తరతరాలుగా దేవాలయాల్ని పోషించుకుంటున్నారు. ఋషులు, ఆగమశాస్త్రం తెలిసిన వాళ్ళు, పెద్దలు పూజా విధానాన్ని నిర్ణయించారు. పూజారులు వంశపారంపర్యంగా ఆ పద్ధతులను అమలుపరుస్తున్నారు. వీళ్ళందరూ ఈ విషయాలన్నీ తెలిసిన వాళ్ళు. వాళ్ళ గురించి ఇప్పుడు ఎవరు కనీసం మాట్లాడడం లేదు, గుర్తు చేసుకోవడం లేదు. భక్తులమైన మనం దేవాలయానికి వెళుతున్నాం. కొన్ని వేల సంవత్సరాల క్రితం నిర్మించబడిన దేవాలయాల్లో పూజా విధానాలు యథావిధిగా జరుగుతున్నాయి. ఇప్పుడు ప్రభుత్వం ఒక చట్టం చేసింది. మన మఠాధిపతులు లేక మన ఆచార్యులు ఎవరైనా ఈ విషయాన్ని గురించి చెప్తే వెంటనే దీన్ని పెద్ద ఎత్తున విమర్శించేవాళ్ళు. ఈ విషయాలు చర్చించడానికి వాళ్ళెవరు, ఇది మా వ్యక్తిగత స్వాతంత్రాన్ని హరించడం కాదా అని అనేక ప్రశ్నలు వచ్చి ఉండేవి. కానీ ఇది న్యాయస్థానం తీర్పు కాబట్టి అంతటితో ఊరుకున్నారు. న్యాయస్థానం తీర్పు ఇవ్వడం బాగానే ఉంది, కానీ అన్నింటినీ న్యాయస్థానం చెప్పలేవు కదా, మీరే ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోండి అని చెప్పే సందర్భాలు కూడా ఉన్నాయి. అసలు దేవాలయం గురించి ఎవరు చెప్పాలి? ఋషులు, మఠాధిపతులు, ఆగమశాస్త్రం తెలిసిన వాళ్ళు చెప్పాలి. వాళ్ళకి చెప్పడానికి అధికారం ఉంది. పెద్దలు చెప్పిన దాన్ని మనం ఆచరించాలి. దేవాలయానికి ప్రార్థించడానికి, భక్తిని ప్రకటించడానికి వెళుతున్నాం. దేవాలయానికి వెళ్ళడానికి ఏ డ్రెస్ వేసుకుంటే ఏమవుతుంది అని వాదించేవాళ్ళు ఉన్నారు. కానీ అది సరి అయిన వాదన కాదు.
ఋషులు, ఆళ్వార్లు భక్తి అనే మాట చెప్పకపోతే మనకు ఆ విషయం తెలిసేదే కాదు. ఒకసారి ఆలోచిద్దాం. వేదాలు, ఇతిహాసాలు, పురాణాలు లేకపోతే మనకు భక్తి గురించి తెలిసే అవకాశం ఉండేదా? నారదుడి భక్తి గురించి, ప్రహ్లాదుడి భక్తి గురించి, ఉద్ధవుడి భక్తి గురించి తెలియకపోతే మనకు భక్తి చేయడం అనే విషయం అయితే తెలియదు కదా. మరి వాళ్ళు చెప్పిన ఆ భక్తి ప్రార్థన మాత్రం తెలుసుకోవచ్చు. దేవాలయానికి వెళ్ళేటప్పుడు ధరించవలసిన కట్టు బొట్టు గురించి మాత్రం చెప్పకూడదు. ఋషులు, ఆళ్వార్లు చూపిన భక్తి మార్గాన్ని అంగీకరిస్తాం. కానీ ఎటువంటి వస్త్రాలు మనం ధరించాలి, ఏ మనోభావాలతో దేవాలయానికి రావాలి, ఎటువంటి ఆహారాన్ని తీసుకోవాలి అనేది మాత్రం మేము స్వీకరించాం. అరం అంత మంచి పద్ధతి కాదు. అంటే పెద్దలు చెప్పిన దాంట్లో నాకు నచ్చింది మాత్రం తీసుకుంటాను, నచ్చనివి తీసుకోను అనడం సబబు కాదు. నీకు నచ్చిందా లేదా అనేది చర్చనీయాంశం కానే కాదు. భగవంతుడికి నచ్చిందా లేదా అనేది చర్చ. భగవంతుడికి ఏది ఇష్టం అనేది విషయం. భగవంతుడికి ప్రహ్లాదుడు, ఉద్ధవుడు అంటే తప్పక ఇష్టమై ఉంటుంది. మనం ఇలాగే డైరెక్ట్గా వెళ్తే మనల్ని ఆయన ఇష్టపడతాడా అంటే జవాబు ఏమొస్తుంది? వాళ్ళనే ఇష్టపడతాడు. కాబట్టి వాళ్ళు ఏం చెప్పారు అని కదా మనం తెలుసుకోవాలి. అందుకే ఆగమంలో ఏం చెప్పబడింది, మన ఆచార్యులు ఏం చెప్పారు, దాన్ని మేము ఆచరిస్తాం అని మనం చెప్పగలగాలి. లేదు, నాకు భగవంతుడి మీద నమ్మకం లేదు, మేము దేవాలయానికి వెళ్ళము అని చెప్పారనుకోండి, అది కొంతవరకు న్యాయమే, ఒప్పుకోవచ్చు. కానీ మేము భగవంతుడు ఉన్నాడని నమ్ముతాము, భక్తి చేయాలని కోరిక ఉంది, దేవాలయానికి వస్తాం, కానీ వాళ్ళు కట్టుకోమన్న బట్టలు మాత్రం కట్టుకోం, మాకు ఇష్టం ఉన్నట్టుగా మేము వస్తాం అంటే అది మోసం చేస్తున్నట్టు అవుతుంది. మనం ధరించే బట్టలు బట్టి భక్తి నిర్ణయింపబడుతుందా అని అడిగే వాళ్ళు ఉంటారు. నిజమే, భక్తి ఉంటే ఏం చేసినా పర్వాలేదా, అది ఒప్పుకుంటామా? దొంగతనం చెయ్యొద్దు, అబద్ధం చెప్పొద్దు అని సైన్స్ చెప్పలేదు, మ్యాథమెటిక్స్ చెప్పలేదు, కానీ ధర్మం చెప్పింది. అది ఆచరించినప్పుడు వస్త్రధారణ, బొట్టు కూడా మనం ఆచరించాలి. మన ధర్మశాస్త్రంలో స్త్రీలు ఎలా బట్టలు కట్టుకోవాలి, పురుషులు ఎలా బట్టలు కట్టుకోవాలి, బొట్టు ఎలా పెట్టుకోవాలి, ఏ పద్ధతులను అనుసరించాలి, ఏ ఆహారాన్ని స్వీకరించాలి అనే విషయాలు చెప్పారు. న్యాయస్థానం దేవాలయానికి వచ్చినప్పుడు ఈ రకమైన వస్త్రధారణ, బొట్టు ధరించాలి అని తీర్పిచ్చింది. కానీ దాదాపు 50 సంవత్సరాల క్రితం దాకా అందరూ ఇంట్లో ఉన్నా ఇలాగే వస్త్రధారణ చేశారు. ఇప్పటికీ మన పెద్దవాళ్ళు ఇలాగే వస్త్రధారణ చేస్తున్నారు. అలా ఉండాలని ధర్మశాస్త్రం చెప్పింది. సరే, పోతే పోయింది, కనీసం ఇంట్లో మీరు ఎలా ఉన్నా దేవాలయానికి వచ్చినప్పుడు సంప్రదాయ దుస్తులు ధరించమని మన న్యాయస్థానం చెప్పింది. అంటే దేవాలయాలు కట్టాలి, అక్కడికి మనం వెళ్ళాలి, ప్రార్థనలు చేయాలి, ప్రయోజనాలు పొందాలి అని కోరిక కలిగినప్పుడు దాన్ని కట్టిన వాళ్ళు ఏం పద్ధతులు పెట్టారో వాటిని మనం తెలుసుకోవాలి, ఆచరించాలి.
మన ఆగమం ఎలా చెప్పిందో మన పెద్దలు అలాగే చేశారు. మన ఆగమాలను గౌరవించకుండా దాన్ని మాకు వివరించండి, మీ ఇష్టానికి మీరు చట్టాలు మార్చొద్దు, మాకు అర్థమైతే మేము ఒప్పుకుంటాం, ఆచరిస్తాం అంటారు కొంతమంది. దీంట్లో ఆశ్చర్యం ఏంటంటే మొదటి నుంచి ఈ పద్ధతి ఉంది, మధ్యన మనం మార్చుకున్నాం. అలా మార్చుకున్నప్పుడు ఎవరు ఎవరిని అనుమతి అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నారు. వాస్తవానికి నిజమైన భక్తుల విషయంలో భక్తికి కట్టే బట్టలకు సంబంధం లేదు. వృషభదేవుడు, జడభరతుడు చిన్న వస్త్రాన్ని కట్టుకున్నారని చెప్పుకుంటారు. ఇప్పటికీ దిగంబర సన్యాసులు కూడా ఉన్నారు. వాళ్ళ భక్తి అలాంటిది. వాళ్ళు ఆకలి దప్పులు లేకుండా, మలమూత్రాలు శరీరానికి తగిలినా తెలుసుకోకుండా నిరంతరం భగవంతుని ధ్యానంలో కాలం గడిపారు. అంటే వాళ్లకున్న భక్తి అంత గొప్పది, వాళ్ళకది చెల్లుతుంది. మన ఆ స్థాయిలో వెళ్ళేం కదా, అంత భక్తి ఉన్న వాళ్ళం కాము. మనం ఏదో మన పని చేసుకుంటూ మధ్యలో కాస్త భగవంతుడిని తలుచుకోవడానికి దేవాలయానికి వెళ్తాం. కాబట్టి మనం ఇవన్నీ వాదించే అర్హత లేని వాళ్ళం. మనం కొద్ది స్థాయిలోనే భక్తి చేస్తున్నాం కాబట్టి దానికి తగ్గట్టుగా కట్టు బొట్టు సంబంధించిన రూల్స్ రెగ్యులేషన్స్ తప్పక ఫాలో అవ్వాలి. భక్తి నిజంగా గొప్పది అన్న విషయం నిరూపించి సాధన క్రమం మాకు వివరించండి, అది తెలిస్తే మాకు నచ్చితే అప్పుడు మేము దేవాలయానికి వస్తాం అని వాదించే వాళ్ళు ఉంటారు. చదువుకోవాలంటే మనమే స్కూల్కి వెళతాం, వాళ్ళ ఇంటికి వచ్చి చెప్తారా? ఒక ఉద్యోగం కావాలి అంటే మనమే అక్కడికి వెళ్తాం ఇంటర్వ్యూ కోసం, వాళ్ళు మన దగ్గరకు వస్తారా? అలాగే దేవాలయానికి వెళ్ళాలి అంటే మనమే ఎలా వెళ్ళాలి అనే విషయాన్ని తెలుసుకోవాలి. దానికి సంబంధించిన పుస్తకాలు కూడా మనమే వెతుక్కోవాలి. మ్యాథమెటిక్స్ మనమే వెతుక్కున్నాం, పాలిటిక్స్ మనమే వెతుక్కున్నాం, అలాగే ఇది కూడా మనమే వెతుక్కోవాలి. పుస్తకాలు ఉన్నాయి, చదివి తెలుసుకోవాలి. అందులో ఉన్న విషయాల్లో ఏది చేయగలమో అది చేయాలి. ఏది చేయలేకపోయామో దాన్ని చూసి అయ్యో దాన్ని అందుకోలేకపోయామే అని బాధపడాలే తప్ప అందుకోవడానికి ప్రయత్నించాలి. అలా కాకుండా మనం అందుకోలేం కాబట్టి అది తప్పు అన్న నిర్ణయానికి రాకూడదు. మన గ్రంథాలు చదివి దాంట్లో ఏం చెప్పబడింది అని తెలుసుకొని ఆచరించాలి. జై శ్రీమన్నారాయణ.